నమస్తే దోస్తులు, జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Rajender Reddy and welcome to my YouTube channel R R naprapancham. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు
ఒక చిన్న నీతి, నచ్చితే ఫాలో అవ్వండి.
జీవితం మనకు చాలా నేర్పిస్తుంది. కొన్నిసార్లు పరాయి వాళ్ళే మన వాళ్ళు అవుతారు, మన అనుకునే వాళ్ళే పరాయి వాళ్ళు అవుతారు. నీ వాళ్ళు అని నువ్వు అనుకున్నంత మాత్రాన సరిపోదు, ఎదుటివారు కూడా నిన్ను తన వారిలా భావించాలి. అలా భావించని వారికి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం.
సో ఫ్రెండ్స్, తమ్లైన్లో చూసినారు కదా. అయితే Malta వచ్చేవాళ్ళు, రావాలనుకునేవారు, Malta ఎవరికైనా వీసా వచ్చి ఉండి ఉంటే, సో Malta వచ్చే ముందు మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు అండ్ మీరు వెంట తెచ్చుకోవాల్సిన ఐటమ్స్ నేను చెప్తాను. తెచ్చుకోండి, కంపల్సరీగా యూజ్ అవుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అని అంటే, మీరు Malta వచ్చే ముందు ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది మీరు తీసుకొని పెట్టుకోండి. సో మీరు వచ్చే ముందే అప్లై చేసుకోండి, ఎందుకంటే ఇది వన్ ఇయర్ మాత్రమే ఉంటుంది వాలిడిటీ. సో చాలా ముందు అప్లై చేసుకొని ఉంటే మాత్రం మళ్ళీ ఈడికి వచ్చిన తర్వాత ఈజీగా టైం అయిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి వచ్చే ముందే అప్లై చేసుకోండి, ఇంటర్నేషనల్ లైసెన్స్ తీసుకొచ్చుకోండి. ఇంటర్నేషనల్ లైసెన్స్ ఎందుకు అని అని అంటే, సో మనం ఇప్పుడు వస్తారు, వచ్చిన తర్వాత మనకి ఇక్కడ కార్డ్ వస్తుంది, టీఆర్సీ కార్డ్ వస్తుంది. మీరు వర్క్ పర్మిట్ మీద వస్తారు కాబట్టి ఎలాగో వచ్చిన తర్వాత వన్ మంత్లో టీఆర్సీ కార్డ్ వస్తుంది. సో టీఆర్సీ కార్డ్ వచ్చిన తర్వాత మనకు వెను వెంటనే జాబ్స్ అనేటివి దొరక్కపోవచ్చు, దొరకచ్చు, దొరక్కపోవచ్చు. సో అలాంటి సిచ్యుయేషన్లో మనకు ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది యూజ్ అవుతుంది ఇక్కడ. ఎందుకని అంటే ఇక్కడ బోల్ట్ కానీ వోల్ట్ కానీ, సో ఫుడ్ డెలివరీ జాబ్స్ అనేటివి ఉంటాయన్నమాట. సో ఆ ఫుడ్ డెలివరీ జాబ్స్ చేయాలి అని అంటే మనకు ఇంటర్నేషనల్ లైసెన్స్ అనేది కంపల్సరీగా అడుగుతారు. సో అది ఉంటే మనము ఇక్కడ జస్ట్ పార్ట్ టైం అయినా ఫుల్ టైం అయినా మనకు ఈజీగా దొరుకుతాయి ఫుడ్ డెలివరీ జాబ్స్. రిజిస్ట్రేషన్ చేయించుకొని మనం అందులో జాయిన్ అవ్వచ్చు కొన్ని రోజుల దాకా, మనకు నచ్చిన జాబ్ దొరికేంత వరకు. సో అందుకని చెప్పేసి చెప్తున్నా, ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది కంపల్సరీగా తెచ్చుకోండి, యూజ్ అవుతుంది. తెచ్చుకోకపోతే మనం ఇక్కడ వచ్చిన తర్వాత ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అని అనుకుంటారు, కానీ అది అంత సాధ్యం కాదు. చాలా చాలామంది అట్లనే ట్రై చేశారు, అంత ఫేక్ ఎడిట్ చేసి పంపించడం కానీ అట్లా కొన్ని మోసాలు జరుగుతున్నాయి. సో అందుకని చెప్పేసి మనం వచ్చే ముందు తీసుకొచ్చుకొని ఉంటే ఒరిజినల్ అనేది వస్తుంది. సో నార్మల్గా ఫుడ్ డెలివరీకి ప్రాబ్లం ఏమి ఉండదు. నైంటీ మర్స్ నైంటీ ఫైవ్ నై నైంటీ పర్సెంట్ పర్ పర్సెంట్లో ప్రజలు అంటే ఇది నైంటీ పర్సెంట్ ప్రజలు ఇండియా ఇంటర్నేషనల్ లైసెన్స్తోనే ఇక్కడ ఫుడ్ డెలివరీస్ అనేది చేస్తారన్న చేస్తున్నారన్నమాట. సో అందుకని చెప్పేసి తీసుకొచ్చుకోండి, యూజ్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే మీరు వచ్చే ముందు పీసీసీ అనేది కంపల్సరీగా తీసుకొచ్చుకోండి. పీసీసీ అంటే పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అనమాట. అది మీ సేవలో అప్లై చేసుకుంటారు, దాని ప్రాసెస్ ఎలా ఉంటుందని చెప్పేసి మీ సేవలో అడిగితే వాళ్ళు చెప్తారు. ఎందుకనంటే ఇప్పుడు పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా మనకు ఇక్కడ సెక్యూరిటీ జాబ్ లైసెన్స్ కోసం అనేది ఉపయోగపడుతుంది. ఏంటి అని అంటే మనకు ఇక్కడ వచ్చిన తర్వాత ఒకవేళ మీరు సెక్యూరిటీ జాబ్లో జాయిన్ కావాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ లైసెన్స్ తీయాల్సి ఉంటుంది, సెక్యూరిటీ లైసెన్సు. సో సెక్యూరిటీ లైసెన్స్కు మన ఇండియా పీసీసీ కంపల్సరీ అవసరము. ఇక్కడ కూడా పీసీసీ తీయాల్సి ఉంటుంది ఉంటుంది బట్ ఇక్కడ పీసీసీ అనేది టూ మినిట్స్లో ఇచ్చేస్తారు, టూ యూరోస్ సంథింగ్ అట్లా తీసుకొని. అండ్ ఇంకా వేరే సంథింగ్ డాక్యుమెంట్స్ ఏమేమో ఉంటాయి, బట్ వాటి గురించి నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తా. సెక్యూరిటీ జాబ్స్ గురించి ఎప్పుడైతే చెప్తానో ఆ వీడియోలో నేను వాళ్ళ దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంది అని అంటే జస్ట్ ఇది పీసీసీ అయితే తీసుకొచ్చుకోండి. ఇక్కడ Maltaలో ఇండియన్ ఎంబసీలో కూడా పీసీసీ అప్లై చేయొచ్చు, బట్ ఏంటి అని అంటే చాలా లేట్ ప్రాసెస్ అన్నమాట. సో టైం పడుతుంది. అందుకని చెప్పేసి మనం ఇంటికించి వచ్చేటప్పుడు తీసుకొచ్చుకున్నది ఉత్తమం కదా. సో అందుకని చెప్పేసి నేను చెప్తున్నా. నేను కూడా నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వచ్చేటప్పుడు నేను ఇవి ఏం తీసుకొచ్చుకోలేదు, ఎందుకంటే నాకు ఈ సజెషన్ అనేది ఇవి ఇచ్చేవారు లేకుంటే, ఎందుకంటే Maltaలో మనకు నేను రాకముందు Maltaలో నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరు లేకుండే కాబట్టి సో నేను మిస్ అయ్యాను. అందుకని చెప్పేసి సో మీరు మిస్ కావద్దు కొత్తగా వచ్చేవాళ్ళు అని చెప్పేసి సో వాళ్ళ కోసం అని చెప్పేసి నేను తపన ఈ వీడియో అనేది చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే వచ్చే ముందు మీకు వింటర్లో అయినా సమ్మర్లో అయినా, సమ్మర్లో అయితే నార్మల్ వెదర్ ఉంటుంది, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. కాబట్టి వింటర్లో మాత్రం వస్తే వీసా మీరు వింటర్లో వచ్చే వాళ్ళైతే మినిమం అంటే ఈ సెప్టెంబర్ ఎండింగ్ నుంచి మీకు వచ్చే వాళ్ళు అనుకుంటే కంపల్సరీగా స్వెటర్స్ అనేటివి మంచి స్టాండర్డ్ తీసుకొచ్చుకోండి. ఈడ కూడా దొరకాయా అని అంటే ఈడ కూడా దొరుకుతాయి, బట్ ఏంటంటే ఎక్స్పెన్సివ్. సో మనం వచ్చుడే ఒంటి చేతులతో మనం ఆల్రెడీ డబ్బులు పెట్టుకొని వస్తాం కాబట్టి సో ఏంటంటే మన దగ్గర డబ్బులు ఇక్కడ కొనుక్కునాలంటే కొంచెం జాబ్ ఉండదు, ఏముండదు కాబట్టి కొంచెం ఇబ్బందులు అవుతాయి, ఈడ ఎక్స్పెన్సివ్ ఉంటాయి. సో అందుకని చెప్పేసి మనం స్వెటర్స్, మంచి స్వెటరు అండ్ బ్లాంకెట్ కానీ మంచి బ్లాంకెట్ ఒరిజినల్ బ్లాంకెట్ తీసుకొచ్చుకోండి. అండ్ షూజు, సో చలికి తట్టుకునేటట్టు నిలబడగలిగేటట్టు సో మంచిగా ప్రిపేర్ అయ్యి రండి. అందరూ నేను పెట్టే ప్రతి వీడియోలో ఎక్కువ మంది మేజర్గా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఏంటి అని అంటే, అన్న ఏదైనా ఏజెన్సీ గురించి చెప్పండి అని చెప్పేసి చేస్తూ ఉన్నారు. సో నేను చెప్తాను, బట్ ఏంటి అంటే ప్రతిసారి పెడుతున్నారు కామెంటు. నేను నెక్స్ట్ వీడియోలో నేను కంపల్సరీగా ఏజెన్సీ గురించి నేను కంపల్సరీగా చెప్తాను. ఏంటంటే మనకు మన నేను కరెక్ట్గా క్లియర్గా తెలుసుకున్న తర్వాతనే కదా మీకు చెప్పాల్సింది. సో నేను క్లియర్గా తెలుసుకుంది మీకు ఎలా చెప్పాలి, అందుకని చెప్పేసి కొంచెం టైం పడుతుంది. బట్ డెఫినెట్గా చెప్తాను, తెలుసుకొని చెప్తాను. మీరు వరి అవ్వాల్సింది ఏం లేదు. చెప్పిన తర్వాత మీరు వాళ్ళతో మాట్లాడుకోండి, ఎలా ఉంటుంది ఏం కథ అనేది, వాళ్ళ ఏ కంట్రీ వీసాలు ఇస్తున్నారు ఏంది అనేది వాళ్ళతో మీరు డిస్కషన్ చేసుకోండి. సో చేసుకున్న తర్వాత మీకు నచ్చితే మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. మనకు జస్ట్ నేను ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను, అంతకుమించి మనకు ఇంకా వేరే సంబంధం అనేది ఏం లేదు. సో మీరు అడుగుతున్నారు కాబట్టి నా సబ్స్క్రైబర్లు కామెంట్స్ చాలా ఎక్కువ, మేజర్ కామెంట్స్ అవే వస్తున్నాయి కాబట్టి సో నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా ఈ టాపిక్ అనేది తీసుకొస్తాను. ఇక ముచ్చట ఏంది అని అంటే మీ గిదే ముచ్చట మీకు, సో మీకు అర్థమైందని అనుకుంటాను. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే తెలుసు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేయండి. సో తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.